వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ గొప్ప ప్రారంభం.
ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో మరోసారి క్లౌడ్ బరస్ట్ సంభవించింది. సోమవారం అర్ధరాత్రి దాటిన తర్వాత కురుస్తున్నటువంటి కుంభవృష్టితో తాంసా నది మహోగ్ర రూపంతో ప్రవహిస్తుంది. దీంతో రెడ్ అలర్ట్ జారీ చేశారు. సహస్రధారలో వరద దాటికి పలువురు గల్లంతయ్యారు. వరదతో పాటు వచ్చిన బురద, ఇతర శిథిలాల తాకిడికి అనేక ఇళ్లు, దుకాణాలు, హోటళ్లు దెబ్బతిన్నాయి. వరదల దాటికి పలువురు గల్లంతు కాగా వాళ్ల ఆచూకీ కోసం గాలింపు కొనసాగుతుంది. పలు నివాసాలు, దుకాణ సముదాయాలు నీట మునిగి నాశనమయ్యాయి. కార్లు, ఇతర వాహనాలు కొట్టుకుపోయాయి. ఈ వరదలలో చిక్కుకుపోయిన వారికి ఎస్డీఆర్ఎఫ్ బృందం సహాయక చర్యలు చేపట్టింది. ఇక ఉత్తరాఖండ్ జిల్లాలో వరదలు రావడంతో ఇద్దరు వ్యక్తులు గల్లంతయ్యారని సమాచారం. దేవభూమి ఇన్స్టిట్యూట్ విద్యార్థులతో సహా వంద మందికి పైగా ప్రజలను రెస్క్యూ దళం కాపాడింది. వర్షాల వల్ల సహస్రధార, మాల్ దేవత, ముస్సోరీ ప్రాంతంలో తీవ్ర నష్టం వాటిల్లినట్లుగా విపత్తు నిర్వహణ కార్యదర్శి వినోద్ కుమార్ సుమన్ తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాలలో రెస్క్యూ సిబ్బంది బృందాలుగా ఏర్పడి మూడు వందల నుంచి నాలుగు వందల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. సోమవారం రాత్రి కురిసిన వానకు భారీగా వరద చేరడంతో తపకేశ్వర్ మహాదేవ్ ఆలయం దగ్గర తంసా నది మహోగ్ర రూపంతో ప్రవహిస్తుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానతో నీటి మట్టం అంతకంతకు పెరిగిపోతుండటంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. డిస్టిక్ మెజిస్ట్రేట్ కుంకుమ్ జోషి పర్యవేక్షణలో రంగంలోకి దిగిన ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, పీడబ్ల్యూడి సహాయక చర్యలు ముమ్మరం చేశాయి. ఈ నేపథ్యంలో మంగళవారం అన్ని విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. మరోవైపు సీఎం పుష్కర్ సింగ్ ధామి అధికార యంత్రాంగం ద్వారా అక్కడి పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు డెహ్రాడూన్ క్లౌడ్ బరస్ట్తో రిషికేశ్లోని చంద్రభాగా నది ప్రవాహం కూడా పెరుగుతోంది. దీంతో తీర ప్రాంత ప్రజలను అధికారులు అలర్ట్ చేశారు. నదిలో చిక్కుకుపోయిన ముగ్గురిని రక్షించిన ఎన్డీఆర్ఎఫ్ వారిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చింది. మరోవైపు పితోరాగఢ్ జిల్లాలో కూడా భారీగా కొండచర్యలు విరిగిపడడంతో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయి భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. అటు భారీ వరదలకు డెహ్రాడూన్ హరిద్వార్ నేషనల్ హైవే భారీగా కోతకు గురవడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. Uttarakhand fun valley dental college మధ్యలో ఉన్న డ్యాం పూర్తిగా ధ్వంసమైంది.
ఇక ఉత్తరాఖండ్లో వరదల పరిస్థితిపైన ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆరా తీశారు. ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామికి ఫోన్ చేసి తాజా పరిస్థితి గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కేంద్రం నుంచి అన్ని విధాల సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి ధామి స్వయంగా వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. బాధితులకు తక్షణమే సురక్షిత ఆవాసం, ఆహారం, తాగునీరు, వైద్య సదుపాయాలు అందించాలని అధికారులను ఆయన ఆదేశించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.